గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునే dwarampudi chandrasekhar reddy గారు అక్రమ కట్టడాల గురించి మాట్లాడుకుందాం. ఆయన కాకినాడలో అక్రమ కట్టడాలు చేస్తున్నారు కదా, దాని గురించి అనుమతులు లేవు. టౌన్ ప్లానింగ్ అధికారులు అవి నిన్న నోటీసులు ఇస్తే దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన అక్రమ కట్టడాలని కూల్చేయడానికి కాకినాడ మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారులు వెళ్ళి కూల్చేయడానికి సిద్ధమైనప్పుడు dwarampudi chandrasekhar reddy గారు వచ్చి అది చట్టబద్ధం అయినది అని వాదిస్తూ ఆయన పైకి వెళ్ళడానికి ట్రై చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. అట్లనే అక్కడ బల్ల సూరిబాబు గారు ప్రధాన అనుచరుడు, అలాగే భాస్కర్ టవర్స్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా dwarampudi chandrasekhar reddy గారు ముఖ్య అనుచరులు. వాళ్ళు అనుమతులు లేకుండా గవర్నమెంట్ భూముల్లో కట్టడం జరిగింది కాబట్టి ఇప్పుడు కూల్చేసే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ రేషన్ 10,000 మెట్రిక్ టన్నుల రేషన్ ఉంది కదా, అది కూడా ఎలా అంటే రేషన్ షాపులో తీసుకుంటారు. మ్యాక్సిమం ఇప్పుడున్న పరిస్థితిలో 90% మంది రేషన్ బియ్యం తినట్లేదు. కొంతమంది రేషను గిద్ద మైసూరు కలిపి తింటున్నారు. అలా తినకుండా ఉన్నవి ఒక 15 కేజీలు వచ్చిందంటే కేజీ 20 రూపాయలు చొప్పున బ్లాక్ మార్కెట్కి అమ్మేస్తారు. అది కాస్త వెళ్ళి కాకినాడ నుంచి షిప్ ద్వారా బయట దేశాలకి Cambodia, Sri Lanka, South Africa, Kenya ఇలాంటి దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అలాగా కొన్ని వేల మెట్రిక్ టన్నులు already civil supply minister Manohar గారు, నాదెల్ల మనోహర్ గారు మొన్న 3 days back పట్టుకున్నారు కదా, అది ఆ గోడౌన్ మొత్తం సీజ్ చేశారు. అలాగే దాంట్లో ఉన్న బియ్యం కూడా సీజ్ చేశారు. ఇది మెయిన్ ఎవరిది అంటే ఈయననే చూపిస్తున్న చేయలేని. అలాగే ఇప్పుడు ఈ అక్రమ కట్టడాలు కూడా నోటీసులు ఇచ్చారు. దీనికి రెస్పాండ్ అవ్వకపోవడంతో ఈయన కట్టిన G+1 బిల్డింగ్ని కూల్చేయడానికి సిద్ధపడ్డారు. ఈ లోపల ఘర్షణ వాతావరణం జరిగింది కాబట్టి అప్పుడు dwarampudi chandrasekhar reddy గారు పాత ఒక 4 years back Janasena సైకిల్ని కొట్టడం, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తున్నాం ఎక్కడ పోటీ చేస్తాం అంటాం, ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ అలా జరగలేదు. కానీ ఎక్కడ పోటీ చేస్తాం అక్కడ పోటీ చేయలేకపోయారు. కానీ ఈయన 50,000 ఓట్ల మేరతో టీడీపీ క్యాండిడేట్ అయిన కొండబాబు గారి మీద ఓటమి పాలయ్యారు. అలాగే ఇలా చెప్పుకుంటూ వెళ్తే dwarampudi అక్రమాలు చాలా ఎక్కువే ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ చూస్తూ ఊరుకోరు కదా, ఇది గవర్నమెంట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే పోతుంది.